కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన HCU భూముల అమ్మకం విషయంలో తక్షణమే జోక్యం చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ కేంద్ర మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ కలిసి వినతి పత్రం అందజేసిన కేంద్ర మంత్రివర్యులు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి, కేంద్ర శాఖ మంత్రి బండి సంజయ్, ఎంపీలు eatala rajender, ధర్మపురి అరవింద్, కొండా విశ్వేశ్వరరెడ్డి, గోడెం నాగేష్. దట్టమైన మెండైన పచ్చదనం, అరుదైన ఔషధాలు, విభిన్న రకాల పక్షులు, జంతువులు హైదరాబాద్ నగరానికి శ్వాస వాయువులను అందించే ఈ ప్రకృతికి మాలని చూస్తుందని, ఈ వినాశనాన్ని వెంటనే ఆపివేయాలని కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ కోరిన బీజేపీ నాయకుల బృందం.